కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ మంచి జరగాలని, శుభం జరగాలని కోరుకుంటూ.
తిరుమల తిరుపతి దేవస్థానంలో వెలుగులోకి వచ్చిన కల్తీ నెయ్యి సమస్య నేపథ్యంలో నాణ్యత నియంత్రణపై చర్చ జోరందుకుంది. భక్తుల విశ్వాసానికి భంగం కలిగించే ఈ ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి సమగ్ర దర్యాప్తు ప్రారంభించింది. లడ్డూల తయారీలో ఉపయోగించే నెయ్యిపై కఠిన పరిశీలన చేపట్టేందుకు కొత్త కమిటీ ఏర్పాటు చేసినట్టు అధికారులు తెలిపారు. సరఫరాదారులపై కఠిన చర్యలు తీసుకోవడం, నాణ్యతా ప్రమాణాలను పెంచడం కోసం అనేక సూచనలు అమల్లోకి తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి అవకతవకలు పునరావృతం కాకుండా సాంకేతిక పర్యవేక్షణను బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. భక్తులు ధైర్యంగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించేలా చర్యలు కొనసాగుతున్నాయి.
చేయాలి. ఈ రోజు వచ్చి గత టీటీడీ చైర్మన్ గా చేసిన వ్యక్తి ఒక దేవుడి మీద నమ్మకం, విశ్వాసం ఉండాలి. ధర్మకర్తల మండలిగా ఉన్నప్పుడు ఒక ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నువ్వు ఏదైనా తప్పులుంటే చేయాలి. ఈ రోజు వచ్చి గత అంతకుముందు నుంచి మాట్లాడటం, నీ మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు పక్కదో పట్టించి మాట్లాడుతున్నాం. చాలా ట్రాన్స్పరెంట్ గా 14 నుంచి 19 మధ్యలో టీటీడీ బోర్డు 2 సార్లు ఉన్నాయి. ఒక బోర్డులో నేను కూడా ఉన్నాను 2 years. చాలా నిజాయితీగా ఎక్కడ ఎటువంటి ఆరోపణలు లేకుండా చక్కగా జరిగింది బోర్డు ఎప్పుడు కూడా. మీరు వచ్చిన తర్వాత మీ అనుయాయులు లబ్ధి చేకూర్చారు. సిట్లో కూడా వరుసగా చక్కంతా కూడా చైన్ లింక్ అంతా కూడా మీ చుట్టూ ఎదురుతా ఉంది. ఈ విషయాన్ని పక్కదోవ పట్టించొద్దు. తప్పు ఉంటే వాస్తవాన్ని అంగీకరించండి. దేవుడి ముందు చేసిన తప్పులకి.